సంస్కృత సుభాషితం అనువాద పద్యం 20. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. వృధా వృష్టి సముద్రేషు వృధా తృప్తేషు భోజనం వృధా దానం ధనాఢ్యేషు వృధా దీపో దివాపి చాగా వృధా దీపో దివాపి చ. భావం: సముద్రంలో కురిసిన వాన దండుగా, కడుపు నిండిన వాడికి పెట్టే భోజనం వ్యర్థం, ధనవంతునికిచ్చే దానం వృధా, పట్టపగలు వెలిగించిన దీపం దండుగా. అనగా అపాత్రదానం చేయరాదని అర్థం. తలచ కడలిపై పడువాన దండుగయగు బాగా తినిన వాడికి కూడు వ్యర్థమగును. తలచ ధనవంతునికి ఇచ్చు దానము వృథా, పగలు దీపమ్ము పెట్టుట వ్యర్థమగును, పగలు దీపంబు పెట్టుట వ్యర్థమగును.